Welcome back to my channel. నేను మీ Devi Prasad, property advisor and document writer. మీరు ఇప్పుడు చూస్తున్న వెంచరు కృష్ణా జిల్లా పామర్లో, పామర్ బస్ స్టాండ్కి కేవలం అర కిలోమీటర్ దూరంలో ఇండ్ల మధ్య తక్షణ గృహ నిర్మాణానికి అనువైన ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ యొక్క highlights 40 feet roads, open drainage system, overhead tank, 3 phase electricity facility, avenue plantation. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టేసుకోవచ్చు ఈ ప్రాజెక్ట్లో. ఈ ప్రాజెక్ట్లో లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ సంబంధించిన మరిన్ని వివరాలకు సైట్ విజిట్కి కింద స్క్రీన్ మీద స్క్రాల్ అవుతున్న నెంబర్ సంప్రదించండి. అదేవిధంగా రియల్ ఎస్టేట్లో నేను నా కస్టమర్స్కి ఇళ్ళు, ఇంటి స్థలాలు, apartment ఫ్లాట్స్, వెంచర్ల ప్లాట్లు కొనుగోలు అమ్మకాలప్పుడు ప్రతి ప్లాట్పై లోతైన వివరణతో లీగల్, సేఫ్, సెక్యూర్గా సరైన ధర అందించడం కోసం కొన్ని యూనిక్ సర్వీసెస్ అందిస్తున్నాను. వాటికి సంబంధించి వివరాలు ఉన్న వీడియోస్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ క్లిక్ చేయడం ద్వారా తెలుసుకోవచ్చు. మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ల్యాండ్ పూలింగ్ గ్రామాలను ఆనుకుని కొత్త వెంచర్ స్టార్ట్ అవుతుంది కావున స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్ లేదా గ్రూప్ బై ద్వారా లక్షల్లో డబ్బు ఆదా చేసుకుంటూ ప్లాట్లు కొనుగోలు చేయాలనుకున్న వారు కింద స్క్రీన్ మీద స్క్రాల్ అవుతున్న నెంబర్ 7382222922కు వాట్సాప్ చాట్ ద్వారా సంప్రదించండి. నమస్తే.